తమిళనాడులో 67% ఏదో 68% రిజర్వేషన్ పెట్టారు. అయితే ఒకటే అక్కడ మేజర్ ఫార్వర్డ్ క్యాస్ట్ అంటే ఓన్లీ brahmins. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఏం చేయాలి, ఉద్యోగాలు అడ్మిషన్స్ అంటే ఇప్పుడు కష్టపడి పనిచేసి వాళ్ళు బిజినెస్లో వెళ్ళిపోయారు. ఈరోజు successful business man and very wealthy business man in Tamil Nadu are Brahmins because of the reservation system. వాళ్ళు మనకు రిజర్వేషన్స్లో మనకు కాంపిటీషన్ రాలేము కాబట్టి మనం కష్టపడి ముందు పోతే ఈరోజు పేర్లు తీసుకుంటే టీటీకే కానీ, ఇది హిందూ కస్తూరి కానీ ఇట్లా పేరు చెప్పుకుంటూ పోతే ఆల్ టాప్ మన బిజినెస్ మ్యాన్ ఇన్ చెన్నై, లేకుంటే top IAS officers, top bureaucrats. కష్టపడితే అన్నీ అవుతాయి. కష్టంలో మనం కూడా కష్టపడి నేర్చుకోవాలి. మన తాతలు ఏదో సంపాదించిన కూడా ఇంకా మేము అదంతా అలా నడవదు. అది నేను ఒక్కడే యువకులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను, there is no substitute for hard work, there is no substitute for hard work. కష్టపడాల్సిన అవసరం ఉండే. ఈరోజు నేను ఇక్కడ దాకా వచ్చిన 40 సంవత్సరాలు నేను తన్నులు తిన్నా, లాఠీ చార్జ్ చేసినాం, పోయినాం, జైలుకు పోయినాం, బయటకు వచ్చినాం, ప్రాక్టీస్ కొంత చెడబెట్టుకున్నాం, మన చదువులు కూడా దూరం చేసుకున్నాం, అన్నీ చేసినా కూడా ఇంత దూరం వచ్చినాం. అది తన్నాం, మీరు తన్నాం కూడా అది వేరే మాట. సరే, సో కాబట్టి కష్టపడితేనే సక్సెస్ అవుతాం. సరే, అఫ్కోర్స్ ఆ భగవంతు కృప కూడా ఉండాలి. మరి ఆ భగవంతు కృప ఉండాలంటే బ్రాహ్మణ కృప కూడా ఉండాలి మనకు.